అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. vadapappu పానకం అంటేనే మనకు శ్రీరామనవమి గుర్తుకొస్తుంది. శ్రీరామనవమి మనకు ఎప్పుడు వేసవికాలంలోనే వస్తుంది కాబట్టి పెసరపప్పుని మనం ప్రసాదంగా తీస్తూ ఉంటాం. ఈ పెసరపప్పుని నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. తర్వాత పానకానికి బెల్లం అయితే ఇలా పొడి బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఇక గ్లాస్ వాటర్ అయితే ఇందులో పోసేసి శుభ్రంగా కలిపెట్టాను. ఇది మనకు పొడి బెల్లం కాబట్టి తొందరగానే కలిసిపోతుంది. ఇక దీన్ని మనం పానకం చేసుకోవాలి కాబట్టి ఇందులోనికి మనము సొంటి వాడుతున్నాను. సొంటిని మనము ఇది దంచి పౌడర్ చేసుకోవాలి. ముందుగా బెల్లం కరిగిపోయిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకొని సొంటి, అలాగే మిరియాల పౌడరు, ఇంకా ఇలాచీ పౌడరు, ఈ మూడు ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను. చిటికెడు ఉప్పు కూడా వేసి బాగా కలపాలి. ఇక తులసి ఆకులు మెయిన్ కదా, తులసి ఆకులు శుభ్రంగా కడిగేసి ఇందులో వేసేసుకొని ఒక్కసారి కలిపేస్తే మనకు తయారైపోతుంది. ఇక వడపప్పులోనికి కొంచెం సాల్ట్, కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే పచ్చి కొబ్బరి తురుము, లేకపోతే సన్నగా కట్ చేసుకున్నా సరిపోతుంది. ఇక అలాగే కీరా, కీరా కూడా మనకు చలవ చేస్తుంది కాబట్టి ఇది కూడా వేసుకొని కొంచెం నిమ్మకాయ పిండేసేసుకొని శుభ్రంగా కలిపేసుకుంటే మనకు వడపప్పు అయితే తయారైపోతుంది. ఇప్పుడు నైవేద్యం కోసం గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. మనకు రెండు చాలా ఇంపార్టెంట్ కదా, ఇవి వేసవి కాలంలో తప్పకుండా తీసుకోవాలి, ఆరోగ్యానికి కూడా మంచిది.